హే గాయ్స్, నేను ఎలా ఆకుకూరలను బాల్కనీలో పెంచడానికి ట్రై చేస్తున్నానో చూపిస్తాను. నా దగ్గరున్న పాట్స్లో 70% ground soil and 30% cow మాన్యూర్ని తీసుకున్నాను. కౌ మాన్యూర్ లేకపోతే కిచెన్ వేస్ట్ని కూడా తీసుకోవచ్చు. విత్తనాలు వేసే ముందు సాయిల్ని లూజ్ చేసుకుంటే సీడ్స్ మంచిగా స్ప్రౌట్ అవుతాయి. సాయిల్ని లూజ్ చేసుకున్నాక మనకు కావాల్సిన సీడ్స్ని వేసుకొని పైన కొంచెం సాయిల్తో కవర్ చేసుకుంటే మొలకలు వచ్చాక పడిపోకుండా స్ట్రాంగ్గా నిలబడతాయి. ఇక్కడ నేను కలెక్ట్ చేసిన తోటకూర బచ్చలి, అలాగే నర్సరీ నుంచి తెచ్చిన పాలకూర మెంతులు కూడా వేశాను. మెంతులు మాత్రం త్వరగా మొలకలు వస్తాయని ఓవర్ నైట్ సోక్ చేసి వేశాను. ఇక మొలకలు వచ్చే వరకు సాయిల్ డ్రై అవుతున్నప్పుడు వాటర్ జల్లుకుంటే చాలు, 1 వీక్లో మొలకలు ఇలా వచ్చేస్తాయి. ఈ స్టేజ్ నుంచి హార్వెస్ట్కి వచ్చే వరకు మరీ వాటర్ ఎక్కువ తక్కువ అవ్వకుండా వాటర్ని డైలీ ఒకసారి స్ప్రింకిల్ చేసుకుంటూ ఉండాలి. అండ్ గాయ్స్, ఈ పాట్ గుర్తుందా మీకు? లాస్ట్ టైం వంకాయ విత్తనాలు నాటాను, ఒక్క మొలక కూడా రాలేదు. ఇంకా చేసేదేం లేక మనీ ప్లాంట్ని రీపాటింగ్ చేస్తున్నాను.